నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఆంధ్రప్రదేశ్ 104 MMU employees union ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. భవ్య యాజమాన్యం 14 ఉద్యోగులకు జీతాలు తగ్గించారని, సంవత్సరానికి 15 క్యాజువల్ లీవులు ఇవ్వాలని, వాహనాలలో బఫర్ ఉద్యోగులను తీసుకోవాలని, పే రసీదు అందజేయాలని, తమ సమస్యలపై రాష్ట్ర కార్యదర్శి ఫిర్యాదు చేయగా అతడిని సస్పెండ్ చేశారని, తిరిగి ఉద్యోగంలో తీసుకోవాలని, మందులు సకాలంలో అందేటట్టు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఈరోజు మేము ఇక్కడ కలెక్టరేట్ ముందు ఒక్కరోజు సమ్మె కార్యక్రమాన్ని చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మాకు అరబిందో నుంచి రావాల్సినటువంటి పూర్తి స్థాయి ఈఎల్స్ కానీ గ్రాట్యుటీ అమౌంట్లు కానీ ఇప్పటికీ మాకు అందలేదు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకుని త్వరగా మాకు రావాల్సినటువంటి ఈఎల్స్ గ్రాట్యుటీని ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా భవ్య కంపెనీలోకి వచ్చిన తర్వాత మాకు ఒక ఉద్యోగిగా మాకు ఉండాల్సినటువంటి క్యాజువల్ లీవ్ అనేటటువంటి వాటిని తీసేస్తున్నారు. మాకు క్యాజువల్ లీవ్స్ ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా బఫర్ స్టాఫ్ లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నాము. ఆ బఫర్ స్టాఫ్ను కూడా నియమించాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా మేము గత 5 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నప్పటికీ మాకు జీతాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా 5 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి స్లాబ్ సిస్టమ్ అమలు చేయాలని, అదేవిధంగా డిఈఓలకి జీవో నెంబర్ 7 ప్రకారం మాకు శాలరీలు ఇస్తారని మేమైతే కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా స్లాబ్ సిస్టమ్ అమలు చేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్. మేము ఈ యొక్క మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు గాను మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాంబాబు గారిని విధుల నుంచి తొలగించారు. ఆయన్ని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలనేటటువంటి కొన్ని డిమాండ్లతోటి మేము ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాము. మరి మేము ఇది అయిపోయిన తర్వాత కలెక్టర్ గారికి మా యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ విన్నవించాము.
మా ముఖ్య ఉద్దేశం ఈరోజు ఏదంటే, మాకు తగ్గించిన సీఎల్స్ అన్ని పూర్తి స్థాయిలో మాకు 15 సీఎల్స్ సంవత్సరానికి ఉన్న 15 సీఎల్స్ మాకు అందించాలి. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి జీవో 7 ప్రకారము రావాల్సిన శాలరీని అందించాలి. మాకు తగ్గించిన బకాయిలన్నీ పూర్తి స్థాయిలో అందించేటట్టు చూడమని మేము ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers.
ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials, men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.